అక్షయ రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. అక్షయ్ చూడకుండా వెనక నుంచి నిహారిక పెద్ద కర్ర తీసుకుని వచ్చి అక్షయ తలపై కొడుతుంది. ఇక దాంతో అక్షయ తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక అక్షయ అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతుంది. అక్షయను చూసి నిహారిక అక్కడి నుంచి పారిపోతుంది. ఇక అక్షయ అక్కడే కుప్పకూలి పడిపోవడం చూసిన చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అక్షయ్ దగ్గరకు వచ్చి అక్షయ్ను అలానే చూస్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ అటుగా వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే అవనికి సడన్గా గుండెల్లో ఏదో బాధగా అనిపిస్తుందని చెప్పి కారాపు బావ అని చెప్పి శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఎందుకు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ప్లీజ్ బావా ఆపు అని అవని చెప్పడంతో శ్రీకర్ కారాప్ చేస్తాడు. ఇక జనాలంతా ఏంటా అక్కడ గుమికూడారు అని చెప్పి అవని శ్రీకర్ వెళ్ళి చూస్తారు. చూసేసరికి అక్కడ అక్షయ కుప్పకూలి పడి ఉంటుంది. అక్షయ తల నిండా రక్తం, చేతుల నిండా రక్తంతో ఉంటుంది. బావా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం బావా, అక్షయ అక్షయ అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడున్న జనాలంతా కూడా మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళినా ఎలాంటి ప్రయోజనం లేదు, ఆ అమ్మాయి చనిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ మాట విని అవని శ్రీకర్ షాక్ అవుతారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.